ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్ర ప్రకారం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి భూత భవిష్యత్తు వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగబలం, గోచార బలం ఎలా ఉందో చూద్దామండి. తులారాశి వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. ఈ తులారాశి వారి జాతకంలో సామాన్యంగా ఉద్యోగం, వృత్తి, వ్యాపార బలంలో చూడాలంటే మాత్రం ఒక రకమైన వృత్తి ఉండదండి. వీరి జాతక బలానికి 2-3 రకాల వృత్తి అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారం చేయరు, చేస్తే కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. వీరి పేరు మీద మాత్రం దశయోగ బలం అయితే చాలా మంచిగా ఉంది. కరెక్ట్ షష్టగ్రహ కూటమి నుంచి వీరికి చాలా వరకు అదృష్ట యోగాలు బలాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు ఈ ఉగాది నుంచి తక్కువైనాయి. వైశాఖ మాసంలో పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజయోగం కలిసి వస్తుందండి వీరి జాతక బలానికి. ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో కలిసి వస్తుంది. కానీ వివాహ విషయంలో చూడాలంటే మాత్రం కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వివాహం కాదని కాదండి, అవుతుంది, కానీ మాత్రం కొన్ని ఆటంకాలు తప్పవు. వివాహమైన వారు, భార్యాభర్తల చిక్కులు చికాకులు ఉన్నవారు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. సంతానం లేనివారు, సంతానం దోషం ఉన్నవారు, సంతానం కలిగి నష్టమవుతున్నవారు, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు ఖచ్చితంగా వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి నాగేంద్రుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం రాగి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటుందండి. సర్వదేవతల ఆధీనంలో ఉంటుంది. ఆ వృక్షాన్ని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన పని ఖచ్చితంగా పాటిస్తారు. ఎవరి మీద అయినా మాత్రం తొందరగా నమ్ముతారు. అలాగే వీరి జ్యోతిష బలంలో ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ఇతరులకు ప్రయోజనం ఉంటుంది కానీ వీరికి ప్రయోజనం తక్కువ ఉంటుందండి. అలాగే మాత్రం ఒకరు సంపాదిస్తున్నారు కదా నేను నష్టపోతున్నాననే స్వభావం ఉండదు వీరి జాతక బలంలో. ఎవరి టాలెంట్ వాళ్ళదే అనుకుంటారు. కోటేశ్వరులను చూసినా, లక్షాధికారులను చూసినా, ఎంత పెద్ద అధికారులను చూసినా కూడా భయపడని గుణం ఉంటుంది. ఎవరు గొప్ప వారిది అనుకునే స్వభావం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి స్త్రీల నుంచే మంచి ఉంది, స్త్రీల నుంచే చెడు ఉంది. కాబట్టి స్త్రీ విషయంలో ఎవరైనా సరే, అది భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, కొలుసు కావచ్చు, రిలేషన్ వాళ్ళు కావచ్చు, పడనోళ్ళు కావచ్చు, పడనోళ్ళు కావచ్చు, ఎప్పుడు ఎవరితో విరోధాలు వస్తాయి తెలియదు. కాబట్టి ఈ స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. వీరికి ఎవ్వరికి మాత్రం వాగ్దానం చేయవద్దు. ఫలానా పని చేస్తానని వాగ్దానం చేస్తే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలంలో. వీరికి ఖచ్చితంగా ఈ నెల మాత్రం ఎవరెవరు శత్రువులు, ఎవరెవరు మిత్రులు అనేది క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుందండి. రక్త సంబంధికులే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. ఇంకా మీరు అనుకోవచ్చు, చాలామందికి రక్త సంబంధికులు ఉంటారు, ఎవరిని గుర్తుపట్టాలని అనుకోవచ్చు అండి. మీ కళ్ళారా మీకే తెలుస్తుంది. సాయం చేస్తా చేస్తాను లాస్ట్ టైంలో హ్యాండ్ ఇచ్చేవారు కూడా ఉంటారు. అలాగే మాత్రం మీ కాడ సాయం పొంది మీకే లాస్ట్కి ఇబ్బందులు పెట్టేవారు కూడా ఉంటారు. అవసరం వస్తే మాత్రం కాళ్ళు పట్టడం, అవసరం తీరిందనుకో మాత్రం జుట్లు పట్టుకోవడం, అటువంటి స్వభావం ఉన్నవారు మీకు తరసపడే అవకాశం ఉంది. అవతల ఉన్న మనిషి అవకాశవాదినా, మంచివారా చెడ్డవారా, గుంటనక్క లాంటి స్వభావం అనేది మీకు తప్పకుండా తెలిసే అవకాశం ఉంటుందండి. చిత్రా నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం, స్వాతి నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం చాలా శ్రేయోదాయకమండి. ఈ రాశి వారి విద్యాస్థానంలో అయితే సరస్వతి యోగం కాలం మంచిగా ఉన్నదండి. బుధ మహర్దశ గవ్వలు పడ్డాయి కాబట్టి మాత్రం ఆరోగ్యపరమైన ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్య రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య భంగం అయిన వారికి మంచి అయ్యే అవకాశం ఉంటుంది. వాహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఆకస్మిక ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణం చేయరాదు. నీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం ఎర్త్ అంటే మన కరెంటు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరు జాతక బలానికి కరెక్ట్ వీరి పేరు మీద చూడాలంటే ఈ తులారాశి వారి జాతకానికి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయడం చాలా వరకు మంచిది. లక్కీ నెంబర్ 6 వస్తుంది. శుక్రవారం చాలా మంచిది. గురు శుక్రవారం ఉన్నా కూడా మంచిది. అలాగే 3వ నెంబర్ కూడా కలిసి వస్తుంది వీరికి. అలాగే వీరి జాతక బలానికి 9వ నెంబర్ కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే ఏ పని చేసినా కానీ మాత్రం చాలా జాగ్రత్త పాటించడం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తామండి పడ్డాయి 6 గవ్వల వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం స్త్రీలకు సౌఖ్యం ఉంటుంది, పురుషులకు అసౌఖ్యం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదండి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు కూడా ఉంటుంది. గొప్ప పొజిషన్లో ఉంటారు కానీ గొప్ప గొప్ప కార్యక్రమాలు మొదలు పెడతారు కానీ ఆరంభ సూర్యత్యం అన్నట్టు ఉంటుందండి. వీరు మొదలుపెట్టేది మంచిదే, మొదలుపెట్టే పని కూడా మంచిదే, కానీ మాత్రం అడగడుగున ఆటంకాలు పెట్టేవారు ఉంటారు. గ్రూప్ తగాదాలు చాలా ఉంటాయి. వారి పార్టీ వారి వారికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వారి పార్టీ వారి వారికి ఇబ్బంది పెడితే ఇంకా ఇతర పార్టీ వారు ఎన్ని ఇబ్బందులు పెడతారు, ఇతర రంగం వారు ఎన్ని ఇబ్బందులు పెడతారో మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాశి బాగుంది కానీ వాశి బాగలేదు. అంటే జాతకం మంచిగా ఉంది, వీరికి దృష్టి దోషం ఎక్కువ ఉంది.
నరదృష్టి ఎక్కువ ఉన్నది. ఈ నరదృష్టి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం బూడిద గుమ్మడికాయ ఇంటి ముందర కట్టాలండి. అలాగే బలి గుమ్మడికాయ మాత్రం దానం చేయాలండి. అలాగే సద్బ్రాహ్మణులతో మాత్రం ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నా సరే అండి, వారు వార్డు మెంబర్ నుంచి పడితే ప్రధానమంత్రి వరకు ఉన్నవారైనా సరే ఖచ్చితంగా మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం ఖచ్చితంగా హోమం చేపించాలండి. చేపిస్తే రాజసూయ యాగం కావచ్చు, చండీ యాగం కావచ్చు, గణపతి హోమం కావచ్చు, నరసింహస్వామి హోమం కావచ్చు, రాజశ్యామల హోమం కావచ్చు. ఇక హోమాల్లో చెప్పాలంటే వందలాది రకాల హోమాలు ఉన్నాయండి. వారికి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం వారికి అయ్యగారులకు చెప్తే, మన సద్బ్రాహ్మణులకు చెప్తే వారు ఖచ్చితంగా వారికి నివారణ చేసే అవకాశం ఉంది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వరకు ఖచ్చితంగా మాత్రం జాక్పాట్ తగిలే అవకాశం ఉందండి. అలాగే వీరు ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉందండి. అలాగే బదిలీ కావాలనుకునేవారు తప్పకుండా బదిలీ అవుతారు వీరి జాతక బలానికి. అలాగే సంతాన బలం గురించి ఆలోచన చేస్తున్న వారు గర్భిణీ స్త్రీలు కావచ్చు, అలాగే మాత్రం సంతానం గురించి ఆలోచిస్తున్న పురుషులు కావచ్చు, వీరికి అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా శుభయోగ బలం ఉంటుంది. గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారండి. కొందరికి సంతానం నుంచి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకు అష్టైశ్వర్యాల్లో ఈ సంతానం కూడా ఒక ఐశ్వర్యమే, వంశాన్ని నిలబెట్టేది. కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా లాస్ట్కు వంశాన్ని నిలబెట్టేది సంతానమే. అలాగే వీరి జాతక బలానికి పెద్ద మనుషులు, ఈ కుటుంబ సభ్యులు కావచ్చు, చనిపోయిన పెద్ద మనుషులు కావచ్చు, మర్చిపోవద్దండి, స్మరించాలి, గుర్తు చేసుకోవాలి. వారి పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయటం కూడా చాలా వరకు మంచిది. చనిపోయిన వారి పేరు మీద చాలా శుభయోగ బలం ఉంటుంది. వర్ధంతి దినం ఉంటుంది, జన్మదినం ఉంటుంది. అటువంటి గడియలో వారు ఏదైనా శుభయోగాలు చేస్తే కూడా అన్నదానం కానీ ఏదైనా చేస్తే చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉందండి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యవసాయ రంగం అయితే కలిసి రాదండి వీరి పేరు మీద. కానీ ఈ నెల చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా గొడ్డు, గోదా, ఇల్లు, జాగా, భూమి విషయాల్లో మాత్రం ఆటంకాలు తప్పవు. కానీ ఈ ఆటంకాలను తట్టుకుని నిలబడే యోగం అయితే ఉంది ఈ రాశి వారికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. 11 గవ్వలు పడ్డాయి. మూడోసారి గవ్వలేస్తే ఇంకా 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే వీరికి పడని నంబర్ అంటే 5వ నంబర్ అండి. 2 సార్లు పడ్డాయండి. బుధ మహాదశ ఉంటే మహామేధావులు లెక్క ఉంటారు, లేకుంటే మహా మందమతి లెక్క ఉంటారు వీరి జాతక బలానికి, వీరి జ్యోతిష్య బలంలా. కానీ డాక్టర్ రంగం కావచ్చు, ఆరోగ్య రంగంలో సంబంధించిన వారు కావచ్చు, అలాగే మాత్రం అకౌంటెంట్ రంగం కావచ్చు, అలాగే బోధన రంగం కావచ్చు, చదువులు చెప్పేవారు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, అలాంటి యోగంలో ఉన్నవారికైతే వీరికి కలిసి వస్తుంది. కానీ ఆ యోగంలో లేని వారికైతే కలిసి రాదు, చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా పాటించాలి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధ, చతుర్థ స్థానంలో శని ఉండే పేరు ప్రకారం వీరి జాతకానికి జన్మ నక్షత్రం ప్రకారం ఆ చతుర్థ స్థానం శని వెళ్ళిపోయి కరెక్ట్ పంచమ స్థానం శని వెళ్ళిపోయి ఇప్పుడు నడుస్తుంది షష్టమ స్థానం శని. రాబోయే కాలం చాలా వరకు మంచిగా ఉంది. మంచి జరగాలన్నా కూడా ఆ శనీశ్వరుని ఆరాధన చేయాలండి. శనీశ్వరునికి నవగ్రహాలు పూజ చేయటం చాలా వరకు మంచిది. 9 రకాల పూలతో మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. 9 రకాల పూలు అయితే దొరకవండి, సామాన్యంగా దొరకవు, అసాధ్యమైతే కాదు, దొరుకుతాయి కానీ సామాన్యంగా దొరకవు. దొరకకపోతే ఒక 5-6 రకాల పూలు తీసుకొని కూడా ఆ నవగ్రహాల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. కొన్ని పూలు పూజకు పనికి రావండి, అవి కూడా గుర్తుపెట్టుకోవాలండి. పూజకు పని రాని పూలు తీసుకోపోవద్దు. నవగ్రహ ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామి పూజ చేయటం, అలాగే శనేశ్వరుని ప్రత్యేకంగా శని త్రయోదశి రోజు కావచ్చు, శనివారం కావచ్చు పూజ చేయటం చాలా వరకు మంచిది. అది ఒకవేళ వీరికి తెలియకపోతే సద్బ్రాహ్మణులతో చేపించడం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఈ రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.